రోడ్డెక్కి ధర్నా నిర్వహించిన పత్తి రైతులు. నారాయణఖేడ్ ఇప్పటికే సరైన ధర లేక, దిగుబడి రాక, తెంపడానికి కూలీలు లేక చేనులోనే పత్తి రాలిపోతుంది. ములిగే నక్కపై తాటిపండు పడ్డ చిందనగా తయారైన పత్తి రైతు బతుకులు. హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అందరికీ. సో ఫ్రెండ్స్, రోడెక్కిన పత్తి రైతులు ఎందుకంటే ధరలు ధర్నాలు మళ్ళీ మొదలైనాయి. గత సంవత్సరం కూడా పత్తి రైతులు అయితే ధర్నాలు స్టార్ట్ చేశారు. ఎందుకంటే సరైన గిట్టుబాటు ధర లేక చాలామంది రైతులు అయితే నష్టపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, పోయిన సంవత్సరం అయితే పర్లేదు, ఎనిమిది వేలు, ఏడు వేల ఐదు వందలు, ఏడు వేల ఎనిమిది వందలు అలా ఉండేది. కానీ ఈ సంవత్సరం అయితే మరీ దారుణంగా ఏడు వేల నుంచి అయితే ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే పత్తి ధరలు పడిపోయినాయి. సో దాని గురించి అయితే నారాయణఖేడ్ మార్కెట్లో అయితే పత్తి రైతులు రోడెక్కి అయితే ధర్నా చేశారు. సో తెలంగాణ జిల్లాలో ఎక్కడ చూసినా ధర్నా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే గిట్టుబాటు ధర రా వస్తేనే పత్తి కొంచెం రైతులు బాగుపడే అవకాశం ఉన్నది, లేకుంటే చాలా వరకు నష్టం అవుతుంది. సో దానికంటే ముందు ఛానల్ని కొత్త వారు పాత వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మాత్రం లైక్ చేయండి. రైతు బతుకులు ఇప్పటికైనా తమ తలరాతలు మారుతాయని సంగారెడ్డి జిల్లా రైతులు రోడెక్కి నిరసన తెలుపుతున్నారు. నారాయణఖేడ్ నియోజకవర్గ పరిధిలోని నాగల్ గిద్ద మండల్ పుష్పలపాడు చౌరస్తా విజయ పత్తి మిల్లు వద్ద గత నాలుగు రోజులుగా రైతులు తమ పొలాల్లో పండిన పత్తిని లారీలు, ట్రాక్టర్ల బండ్లలో తీసుకొచ్చిన చలిలోనూ మిల్లుల వద్దనే పండుకుంటున్నారు. అయితే విజయ మిల్లులు అధికారులు పత్తిని కొనడం లేదని నిరసించిన రైతులు నారాయణఖేడ్ బీదర్ రహదారిపై రెండు గంటల పాటు ధర్నా నిర్వహిస్తారు. దీంతో వందలాది వాహనాలు నిలిచిపోయాయి. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ నారాయణఖేడ్ నియోజకవర్గంలోని ఎనిమిది పత్తి మిల్లులు ఉన్న ఉన్నప్పటికీ పరిస్థితి ఇదే విధంగా ఉందన్నారు. సో అప్పులు చేసి పండిన పత్తి పంట చేతికి వచ్చే టైంకు కూలీలు దొరకక అధిక రేటుకు తెప్పించి పంటను తెంపి అమ్ముదామంటే సరైన ధర లేక, ఇంకోవైపు అతివృష్టి అనావృష్టితో సరైన దిగుబడి రాక మిల్లులకు తీసుకోవాలంటే లారీలు కిరాయి అధికమవడం, అక్కడికి తీసుకువెళ్ళాక నాలుగు రోజుల వరకు చలిలో మిల్లుల వద్ద పడిగాపులు కాసిన మమ్మల్ని మాత్రం పట్టించుకునే నాదుడు లేదని తమ గోడును విన్నవించుకున్నారు పత్తి రైతులు. ఇప్పటికైనా పత్తి మిల్లులపై చర్యలు తీసుకొని రైతులు ఆదుకోవాలని అన్నారు. రైతులు రోడ్డుపై బటాయించి ధర్నా నిర్వహించడంతో అక్కడికి నారాయణఖేడ్ ఎమ్మెల్యే పట్లోళ్ల సంజీరెడ్డి చేరుకొని మీ సమస్యను పరిష్కరిస్తానని జిల్లా అధికారులతో మాట్లాడి నచ్చజెప్పి పత్తి రైతులను ధర్నా విరమింప చేశాడు. సో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి నారాయణఖేడ్ మార్కెట్లో అయితే నాలుగు రోజుల పాటు పత్తి ధరలను నిర్వహించడం జరిగింది. సో తెలంగాణ రాష్ట్రంలో సుగా పత్తి ధరలు చేస్తేనే పత్తికి ఏదైనా గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంది, లేదంటే చాలా నష్టపోవాల్సి ఉంటుంది పత్తి రైతులు. సో సరైన దిగుబడి అయితే రాలేదు అండ్ సరైన గిట్టుబాటు ధర లేక పత్తి రైతులు నష్టపోవాల్సి జరుగుతుంది. సో ఇకనైనా పత్తి రైతులు అందరూ ఐక్యమత్యమై ధర్నాలు కాచేద్దాం. సో ఈ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో మాత్రం లైక్ చేయండి రైతులు, దయచేసి లైక్ చేయండి. Thank you. జై హింద్, జై కిసాన్, వందే మాతరం.